భారతదేశంలో ఐదు ఖనిజ మేఘాలు ఉన్నాయి. ఒకటి ఈశాన్య మేఘలం, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, బీహార్. మధ్య మేఘం మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర. దక్షిణ మేఘం కర్ణాటక, గోవా, దక్షిణ మహారాష్ట్ర. నైరుతి మేఘం కర్ణాటక, గోవా, దక్షిణ మహారాష్ట్ర. వాయువ మేఘం రాజస్థాన్, గుజరాత్. భారతదేశంలో స్థూలంగా నాలుగు రకాలుగా ఖనిజాలను విభజించవచ్చు. ఒకటి లోహ ఖనిజాలు, ఫెర్రస్ ఖనిజాలు అన్నమాట. ఇవి ఇనుము, మాంగనీసు, కోబాల్టు, నికెలు, క్రోమియము. నాన్ ఫెర్రస్ ఖనిజాలు అన్నమాట ఇవి రాగి, సీసము, తగరము, బంగారము, అల్యూమినియము, పొటాషియము, వెండి. రెండు అలోహ ఖనిజాలు అన్నమాట. ఈ వజ్రాలు, మైకా, సున్నపురాయి, ముగ్గురాయి, రాతినార, జిప్సము, డోలమైటు, గ్రాఫైట్. అణు ఖనిజాలు యురేనియము, థోరియము, జిర్కోనియము, ఇల్మనైటు, టిటానియము. ఇంధన ఖనిజాలు అన్నమాట బొగ్గు, పెట్రోలియము, సహజవాయువులు. ముఖ్యమైన గనులు ఉన్న ప్రాంతాలు మహారాష్ట్రలోని చంద్రాపూర్, రత్నగిరి, దుర్గ్లోని, గోవాలోని ఉత్తర గోవా, కర్ణాటకలోని కుదురుముక్కు, కెమ్మన్గండి, సందూరు, హోస్పేట, కేరళలోని కోజికోడు, తమిళనాడులో సేలము, ఆంధ్రలో కర్నూలు, కడప, అనంతపురం, ఒడిశా గుర్మహిసారు, సుందర్గఢ్, మయూర్భంజ్, కియోంజారు, బారాజిల్ కోరారి, పశ్చిమ బెంగాల్లో బీర్భూము, బర్ద్వాను, జార్ఖండ్లో సింగ్భూము, ఛత్తీస్గఢ్లో బైదిల్లా, దల్లిరాజు.